నమస్కారం మిత్రులారా, నేను మీ journalist రమేష్ని. తెలంగాణ రాష్ట్రంలో revanthreddy అన్ని ఉచితాలని మాట్లాడిన మాటలు, దానికి తగ్గట్టు నేను చెప్పిన ముచ్చట్లు ఏంటంటే, revanthreddy ఏదైతే ఉచితాలు పెడతారో, ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉచితాలు పెడతారో ఆ ఉచితాలు ఉచితం కాదు. అదేవిధంగా ఈరోజు 200 ఉచిత యూనిట్ కరెంట్ ఫ్రీ అని చెప్పిన ముచ్చట ఒక్కసారి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఇక్కడ చూసుకుంటే కట్కా చేస్తే షాకే, కరెంటు ఛార్జీల మోతకు సర్కార్ రెడీ, ఈఆర్సీకి స్కీమ్స్ కీలక ప్రతిపాదనలు, 300 యూనిట్లు దాటితే కిలో వాట్స్కు ఫిక్స్డ్ ఛార్జీ రూపాయలు 50, గృహజ్యోతి పేరుతో 200 యూనిట్ల వరకు ఫ్రీ, 300 యూనిట్లు దాటిందంటే ఇక మోతే. గృహజ్యోతి భారాన్ని మిగతా వినియోగదారులపై మోపుతున్నారని విమర్శలు, రూపాయలు 1200 కోట్ల లోటును పూడ్చుకునే ప్లాన్. ఇక చూశారు కదా ప్రజలారా, ఇన్ని రోజులు ఉచిత కరెంట్ ఇస్తున్న ప్రభుత్వం ఎప్పుడు ఏ గవర్నమెంట్ కూడా ఇయ్యలేని ఉచితంగా కరెంట్ మేము ఇస్తున్నామని, మధ్య తరగతులకు ఇదొక మంచి లాభదాయకమని, దీని ద్వారా ఇలా వేసుకున్నా కూడా సొంత ఇల్లు కలిగిన వారు కరెంటు బిల్లులు కట్టుకోకుండా డబ్బులు జమ చేసుకుంటారు అని పెద్ద పెద్ద మాటలు ప్రసంగాలు పొడిగించినప్పటికీ ఈ రోజు చూసుకుంటే మాత్రం 5 రోజులకు పడే కరెంటు బిల్లు ఒకటే రోజు వేసేసి ఇక ప్రజలపై నుంచి 1200 కోట్ల రూపాయలకు టార్గెట్ వేసుకుంది తెలంగాణ సర్కార్. revanthreddy ఏదైతే పన్నాగం పన్నాడో ఆయన అన్ని ఉచితాలను ముందు పెట్టి తదితర వాటినన్నింటినీ ఈ విధంగా ఒకటి పెంపొందించకుండా పోతే ఇక ఆయన జేబులు నింపుకోవచ్చు, ఎమ్మెల్యేల జేబులు నింపుకోవచ్చు, హెలికాప్టర్ల కిరాయికి సరిపోతుంది, లేకుంటే ఢిల్లీకి పోయి వచ్చి రావడానికి కిరాయిలు కూడా సరిపోవడానికి, జేబులు నింపుకోవడానికి, వాళ్ళు వాళ్ళు సంపాదించుకోవడానికి, ప్రజలు రెక్కిర్చి వాళ్ళు డొక్కలా సంపాదించుకున్న ఉచిత కరెంటు అనే ఒక నాటకాన్ని ముందు పెట్టి ఈరోజు మధ్యతరగతి వాళ్ళని, స్థానిక ప్రజలని ఇబ్బంది పెట్టడానికి కాంగ్రెస్ సర్కార్ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ చూసుకుంటే 300 యూనిట్లు దాటితే కిలో వాట్స్ ఫిక్స్డ్ ఛార్జీ రూపాయలు 50 అట. అంటే ఈ పరంగా చూసుకుంటే 10 రోజుల బిల్లు, 5 రోజుల బిల్లు ఒకటే రోజు వచ్చే తీరుగా ఇక వాళ్ళు ఛార్జీలు రిసీవ్ చేసేటట్టుగా రేట్ పడేటట్టు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. గృహజ్యోతి పేరుతో 200 యూనిట్ల వరకు ఫ్రీ అని 300 యూనిట్లు దాటిందంటే ఇక మోత మామూలు మోత కాదు, వీర బాదుడే బాదుడు. ఇది అసలు సిసలైన మార్పు, అసలు సిసలైన మార్పు తీసుకొచ్చిన కాంగ్రెస్ సర్కార్. ఇది మీకు అర్థం కావాలి ప్రజలారా. ఈరోజు revanthreddy ఉచితాలను పెట్టింది, ఉచితాలు ఎక్కడ ఉండయి, ఎక్కడుండయి? నేను చెప్తున్నా కదా, ఫ్రీ బస్ అని పథకం చెప్పేసి కొన్ని ఊర్లలో అయితే బస్సులు లేని పరిస్థితి. మారుమూల గ్రామాల్లో ఎక్స్ప్రెస్ పెట్టిన మనోడు గరుడాకో లేకుంటే సూపర్ ఫాస్ట్లకో వీటికి వీటికి ఫ్రీ బస్సులు ఉండదు, యాజ్ టీజ్గా పే చేయాలన్నాడు. ఇప్పుడు ఎక్స్ప్రెస్ బస్సులకు కూడా ఈయన అదే విధంగా ఛార్జీలు చేయాలన్నాడు. ఆ బస్సులు తీసుకెళ్ళి ఆడేసిండు. కొన్ని స్థానిక బస్సులు ఏవైతే పల్లె ప్రగతో లేకుంటే లోకల్ బస్సులు తిరిగే ఏ బస్సులు ఉంటాయో ఆ బస్సుల్ని అన్ని తీసేసి మారుమూల గ్రామాలకు సారు మాత్రం ఏం పెడతా ఉన్నాడంటే ఎక్స్ప్రెస్ బస్సులు పెడతా ఉండు. అంటే దీనికి అర్థం ఉచితాలు ఏమి ఉచితం కాదు, పేదోళ్ళ రెక్కలు ఒలిచి డొక్కాడిచ్చే వ్యవహారం revanthreddyది. ఇది అదేవిధంగా గృహజ్యోతి కూడా అందులో ఒకటి. గృహజ్యోతి భారాన్ని మిగతా వినియోగదారులపై మోపుతున్నారనే విమర్శలు. revanthreddy ఎంత పన్నాగమన్నాడయ్యా అంటే రూపాయలు 1200 కోట్ల లోటును పూడ్చుకునే ప్లాను. ఇది క్లియర్గా అర్థమైంది కదా. 1200 కోట్ల లోటును పూడ్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు revanthreddy. ఎవరి ద్వారా? ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ఓడు, బీఆర్ఎస్ ఓడు, బీజేపీ ఏం లేదు. స్థానికుడు ఎవరైతే ఉంటాడో, మధ్యతరగతి స్థానికు ఎవరైతే ఉంటారో రెక్కలు ఒలిచి వాళ్ళని మోత మోత మోపియడానికి రేవంత్ సర్కార్ గట్టి ప్లాన్ వేస్తూ ఉంది, గట్టిగా ప్లాన్ వేస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ మోసపూరిత రాజకీయాలు. అధికారం రావడానికి ప్రజల్ని అడ్డు పెట్టుకొని, అధికారాన్ని చేజిక్కించుకోవడానికి, కుర్చీ ఎక్కడానికి నానా రకాల పనికిరాని హామీలను ఇచ్చి, చాతకాని హామీలు ఇచ్చి అమలు చేయడానికి ఏమి డబ్బులు లేనప్పుడు ప్రజల మీద నుంచి మళ్ళీ డబ్బులు వసూలు చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మిత్రులారా, ఇకనైనా మీరు మేలుకోవాలి. ఉచితాలు మనకి ఏ ఉచితంగా రావు. ఉచితాలనే పేరుతోటి మన రెక్క విరవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన నుంచి పన్నులు విధించి వాళ్ళు జల్సా చేస్తూ ఉన్నారు. ఈ యొక్క మభ్యతనం నుంచి, ఈ కాంగ్రెస్ మార్పు నుంచి ప్రజలు బయటికి రావాలి, ప్రజలు చైతన్యవంతులు కావాలి.